Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మల్లికార్జున కళా బృందముచే చెప్పువే కథ అలక్ష్య మహారాజు కథ. కథ మొత్తం 8 భాగాలు. ఈడికి 6 భాగాలు సంపూర్ణమైనవి. ఇప్పుడు 7వ భాగం ప్రారంభం కాబోతున్నది. మరి alakshya maharaju katha చెప్పడం జరుగుతున్నది. మా బృందం పేరు మల్లికార్జున కళా బృందము. నా పేరు barma tirupati. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. హరి హరి రఘునందన. మరి తాగేది గంగా, తలకు పోసుకునేది గంగ, కుండల పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధాన యోధులకు సమస్త చలాచల ప్రాణికోటికి నీరే ప్రాణాధారం కాబట్టి ఎంతటి పండితుడైనా ఎంతటి భావనుడైనా గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. అమ్మా గంగదేవి, అయ్య మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ రామ మేలాయనమ్మ, మేలుగల యాదవాల పాలాయనమ్మ రామ పరమాయనమ్మ.
అయ్యా మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలేలా యాదవాల పాలాయనమ్మ రాజా బలమాయనమ్మ.
తల్లి అమ్మ ముందమ్మ యాదవాల మూలార్తివమ్మ రామ మూలార్తివమ్మ, మందలోన మేలకొన్న మైసౌడలమ్మ రామ దేవి మాయమ్మ.
యాదవాల మూలర్తివమ్మ రాజా మూలర్తివమ్మ మందలోన మేలుకొల్ల సోడమ్మ రాజా సోడమ్మ.
అయ్యో అట్లట్లా ఓ ఏటి ఆవులెవరియో రామ గౌలెవరియో, ఆవుల బోలు రాజు అన్న బిడ్డాయో రామ చిన్ని బిడ్డాయో.
ఓయడి అవులెవరి రాజా అవులెవరి అవులా బోలు రాజు అన్న బీటాయ రాజా చిన్న బీటాయ.
అయ్యోసిన చెరువు కటబన్న శ్రీమల్ల మాత రామ శ్రీమల్ల మాత, చిన్న బావ బల్లి కొండ చిన్నవాడు గిట్ల చూసన్నవాడు.
చిన్న ఇరుగడ మల్లా శివల మాత రాజా శివల మాత చిన్న బాబలే కొండ చిల్లాడి మీద చిన్నవాడు.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని అని మరి కూసుంటే కుందరి రూపంలో ఎత్తలేడు రూపం నడిచిన ఆది గణేశుడు నంది రూపం. ఐటికి తొలసురు ఆదుండరు భూమికి తొలసురు పచ్చని తల్లికి తొలసురు తానే విఘ్నేశ్వరు పార్వతి వరకుమర 10,000 శరణార్థి నీకు స్వామి గణపతి వినాయక అది గణాధిపతి ఆనందమూర్తో దేవ గణాధిపతి.
హరిగానాధిపతి నందమతి జగజ్ఞానాధిపతి
అయ్యో ఆది గణాధిపతి ఏమనరైనా మూలశక్తి.
హరిగానాధిపతి వరమైన మూల శక్తి.
అయ్యో ఎలక వాహనములెక్కిదివయ్యా ఎల్ల లోకములు చూసిదివయ్యో.
అధికారాధిపతి ఆనందవర్తే దేవగణాధిపతో
ఆ భాద్రపద శుద్ధ చవితి భక్తితోటి ఓలుదురయ్యా.
భద్ర శుద్ధ సౌతి భక్తితోని కొలుతుమయ్యా.
అయ్యో నాగవాసులైనా కూడా నమ్మి కూడా మొక్కేరయ్యా.
అధికారాధిపతి ఆనందవర్తే దేవగణాధిపతో.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని అని హరి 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 బొమ్మాండ వారి లోక సంచారి మత్తులు మారెళ్ళు మానేటి గడ్డ ఇది చెప్పిన మాట ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనంచారి అమ్మవారు పార్వతి 10,000 దండే స్వామి ఆదేవి దండ భూదేవి దండ
సమయాదే దండ తల్లి పోలే దండ
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
తొక్కిన పోలే తోడై ఉండాలి.
అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి.
అయ్య మగ్గిన పోతే మోక్షాలే వాలి.
అయ్య మమ్మల కన్నా మా తల్లికి దండమా,
అయ్య మమ్మల అన్న మా తల్లికి దండ,
అయ్య జన్మనిచ్చి నా తండ్రికి దండమా,
అయ్య జన్మనిచ్చి నా తండ్రికి దండ,
అయ్య గవ్వ గట్టిన గణసారికి దండమా,
వారికి ఎవ్వరు పట్టినాక సారికి దండ,
అయ్య గురువు మిద్దె రాములకు దండమా,
గురువు రవులకు దండ,
అయ్య గురువు మిద్దే రాములకు దండమా,
గురువు రవులకు దండ,
చేలి ఎక్కడ కంజారా నీకే దండమా,
ఎక్కడికి రానికి దండ, తలలో చిరవర తలలో చిరవర
చేలు అవ్వలాల కాలాల అయ్యో ఆలకించదాతలాల నాకు ఏ విధంగా రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము చెప్పబోయే కథలోన అయ్యో ఎన్ని తప్పులున్నా కానీ అయ్యో మన్నించి పోవాలయ్యా, అయ్యో మాకు తల్లులున్నారయ్యా, అయ్యో చెప్పిన వల్ల కింద అయ్యో మేమెంత రాజా.
రాజా చిరవర తలలో చిరవర చిరవర కుమారయ్యో చిరవర నరయ్యో చిరవర కింద చిరవర రాజా చిరవర
ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ
అయ్య రాఘవ మేలుము రామ రామోజ రామ రామ.
రామ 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 రామ.
చేలు ఎవ్వలేల పట్నం అయ్యో వాళ్ళు ఏలుతున్నారా, అయ్యో బ్రహ్మదేవుడేలరా, అయ్యో సత్యలోకం ఉన్నది, అయ్యో శంకరుడు ఏలరా, అయ్యో శివందుల కోటరా, అయ్యో రామ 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 రామ.
వారి వాళ్ళు ఏలుతున్నారా బ్రహ్మదేవుడేలా వారి సత్యలోకం ఉన్నది శంకరుడు ఏలరా వారి శివనందోల కోటరా. అయ్యో రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయనో,
నా రాజుల మారాడవేలి ఓ నాయనా,
అది ఎండికొండ బోడికొండ ఓ నాయనో,
ఎండుకొండ వాడికొండ ఓ నాయనా,
అయ్యో ఏలవాడ శంకరుడా ఓ నాయనా, మీకు 10,000 వందనాలే ఓ నాయనో.
నా ఏలవాడ శంకరుడా ఓ నాయనా, 10,000 వందనాలు ఓ నాయనా,
అయ్య మా పలి మల్లయ్య రావు ఓ దేవుడా,
మా మల్లయ్య రావు ఓ దేవుడా,
అయ్య మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుకో,
మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుకో,
నీకు 10,000 వందనాలు ఓ రేణుక.
10,000 వందనాలే ఓ రేణుకా.
నాయన ఎవరేల పట్నం వాళ్ళు ఏలుతున్నారు, శివుడేలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే ఓ రామ రామో. ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ.
కొండ పౌడే కొండ రామారా,
చేలు ఎలవడు రా శంకరుడే రమో రమ,
ఏలవాడరా శంకరుడు రామ రామ,
గా శంకరుని రా భార్య ఉన్నదో రమో రమ,
శంకరుడు భార్య ఉన్నదో రామ రామ,
అది అడవిల్ల రా పార్వదేవి రమో రమ.
అడవిలో పార్వదేవి రామ రామ.
ఎండికొండ పౌడికొండ ఏలవడు లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరీ మనోహరు నీలకంఠుడు నిత్యానందుడే. శంకరుని భార్య ఆడవిల్ల పార్వదేవి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల గన్న మూల కుటమ్మ పార్వతీదేవి. పరమేశ్వరుని కళ్యాణం ఆడిన తర్వాత పంచన్న గిరులల్లో ఎప్పుడున్నదో పరమేశ్వరుడు ఆ యొక్క భక్తుల గురించి హిమాలయ పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ ఉండని కానీ పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోక నగరం లోపల ఆలియాపురి నగరం లోపల ఆలియాపురి నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియ మహారాజు. అతని భార్య ఆ యొక్క ఆలియ దేవైన వాళ్ళగన్న కొడుకు ఆలక్ష మహారాజు కోడలు కర్ణవాతి ఉండంగా రంగుల మెడ మీద ఉండంగా కొడుకుతోడ ఆ యొక్క కొడుకును కనుక్కున్నంగా కాలకర్మమేందో తల్లిదండ్రి ప్రాణం బొంగ ఆ యొక్క కొడుకు చేతి లోపల కోడలు చేతి లోపల పెట్టిండ్రు. తల్లిదండ్రి మాట తగన మీద రాక ఆలక్ష మహారాజు అయినా ఆ యొక్క తమ్ముని చేతబట్టి అయినా ఎప్పుడోలే వదిన కర్ణవాతి ఆ యొక్క మరిదిని చేతబట్టి అయినా కన్న కొడుకు లెక్క పెంచి పెద్ద చేసింది. కర్ణవతి దేవి ఏమనుకున్నది, సాదుకున్న ప్రేమ దండిదాని భార్య భర్తకు ఎడవాసి శనివాలు ఇచ్చుకుంటా 24 ఏళ్ళ వీరపుత్రుని ఏత్తే పాపకార్యం ఉండకొడుకు పీకల దాకా దాగి తాగు ఓతుల సోపతి బట్టి తిరుగు ఓతుల సోపతి బట్టి భోగం కల వేసేల సోపతి బట్టి ఆ యొక్క చూసిన చెప్పిన మాటలకు ధర్మరాజు అలిగిపోయిన విధముగా మరి ఎప్పుడో వదిన దగ్గరికి వచ్చిండు. పచ్చి ముత్యాల బల్లసరం పేరు అడిగిండు. వదిన ఎప్పుడు ఈయనన్నదో అన్నగాని దగ్గరికి అయిండు. ఎప్పుడో సగం రాజ్యం పంచుకున్నాడు, సగం దేశం పంచుకున్నాడు. ఆ యొక్క తోడబుట్టిన అన్నగాన్ని వదినను అనరాని మాటలు అన్నడయ్యా వని కడుపు గాలిపోను. రెండు జంట నగరాలు ఎప్పుడున్నాయో అన్ని ఉన్న ఆ యొక్క ఆలియ నగరం వాడు తీసుకున్నాడు. పాడుబడ్డ పాలియగిరి నగరం ఆలక్ష్మరాజుకి ఎప్పుడు వచ్చానో పాలియ నగరం లోపల చూసిన ఉడుగులు కొట్టిండు ఊళ్ళందరూ. ఏ ఊర్లు వందిచ్చిండు, ఊళ్ళందరూ కొట్టిండు, ఊర్లు వందిచ్చిండు. రత్తు పైస మిత్తికి తీసుకొచ్చి అంశల కషీరు కట్టిండు, సిలికల కషీరు కట్టిండు. ఒకనాటి దినమందు వరుస కాలమందు 5 మాసాల గర్భవతి ఎవరు కర్ణవతి దేవి. కర్ణవతి ఉండంగా అప్పుడు ఆ గడియ లోపల చెలివేట మార్గం అంట బయలెళ్ళిపోయిండయ్యా క్షత్రియ రాజు నేడు. ఏడాదికి ఒకసారి చెలివేట మార్గం వేయాలని చెప్పిన ఆయన మంత్రులు సామంత్రులు వచ్చేటి వరకల్లా చెలివేట మార్గం బయలెళ్ళి ఎప్పుడు పోతున్నాడు. అప్పుడు భార్య కర్ణవాతి కళ్ళు చూశాను, నాదా నేను వట్టి మనిషిని కాదు నాదా, రెండు జీవనాల మనిషిని ఉన్న నాదా, నాకు తల్లి ఉన్నట్టుంటే తండ్రి ఉన్నట్టుంటే ఆడ తల్లి కానీ తొలిసూరు కాన్పు తల్లి గారి ఇంటి లోపల జరుగుతుందయ్యా. నాదా నా గర్భవాసమందు కొడుకు ఉన్నాడో బిడ్డే ఉన్నదో, కొడుకు బిడ్డ పుట్టినాక నువ్వు వెళ్ళిపోగాని ఇప్పుడు వద్దంటున్నదో.
భర్త కాళ్ళ మీద పడుతున్నది. బామాళ్ళు కన్నా ముందు వాక్యం పెడుతున్నావు బామా, ఎప్పటోలే రానొక్క గడియ పోనొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియలు వెనుకకు మరత బామ. ఏడేడు 14 మంది దాసివనితలతో కేలి విలాసమైన జీవితం గడుపు, ఎందుకు బాధపడుతున్నావు అంటున్నావు. గానాడే ఆ తల్లికి ఎడమ కన్ను అదురుతున్నదో. భార్య మాట పట్టుకొని ఇంటికాడ ఉన్నా కానీ రాజు ప్రాణం ఉండు కావచ్చు. మరి గానాడే భర్త ముఖం చూస్తున్నది, ఆఖరి సూపులైతున్నాయి దేవుడో. భార్యకి చెప్పిండు, బామా నువ్వు ఏడవకు అని చెప్పిండు. అప్పుడు అగడియ లోపల మంత్రులు సామంత్రులు తోలుకోని ఎట్లా పోతున్నాడు? చేలు కొగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆడికెళ్ళి రాజు ఎడబోతాడే కోగిలాల కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ స్వామి కోయిలాల కోయిలమ్మ, అడిగలే రాజు ఎడవుతాడే కోయిలాల కోయిలమ్మ.
చేలు కొగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, వడళ్ళు మెడళ్ళు ఎల్లవటేనా కోగిలాల కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ స్వామి కోయిలాల కోయిలమ్మ, వడళ్ళు వెడళ్ళు ఎలాటేనా కోయిలాల కోయిలమ్మ.
అడివి తొవ్వలు పట్టిండు, అడివి బాటలు పట్టిండు, పండుకున్న పుల్లను లేపి కొడుతున్నాడు. మరి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూకేటి పాములకి ఈకలు పెడుతున్నాయి, సింహాల కడే చీకటి కొనేరు ఉన్నదో. ఎడమన కొడుతుండు, ఎట్టాలు పెడుతుండు, కుడిన కొడుతుండు, కుప్పలు పెడుతుండు, కొట్టేటి ఎండకు నడిసేటి నడకకైనా. మాఘమాస ఎండలు మాడెత్తి కొడుతున్నాయి, ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, దవన ఉన్న ఎండలు దండి కొట్టేటి వరకల్లా కొట్టేటి ఎండకు నడిసేటి నడకకైనా. అయ్యో దప్పి దూపలైనా దప్పి దూపలైనా రాజుకైతా ఉన్నాయో. కాళ్ళు వడి వడిపోతున్నాయి, నరాలు గుంజకపోతున్నాయి, నాలుగెండక పోతున్నది రాములో.
రామ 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 దేవ రామ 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 రామ.
కొడుక మంత్రులార నేను వద్దు వద్దనంగా వేటకు తీసుకు వచ్చిన కొడక, ఇంటికాడ నా భార్య ఉన్నది కొడక,
అరే
నా నరాలు గుంజుతున్నాయి కొడక, నాభి వెకిలిస్తున్నది కొడుకు, ఎండాకాలం ఉన్నది కొడక, అన్నం లేకుంటే 6 నెలలు బతకచ్చు కాని కొడక, నీళ్లు లేకపోతే నిమిషం బతకరాదురా.
రాజా.
ఈ కారన్న పడివి లోపల నా ప్రాణం పోతున్నది కొడక, నా జీవనం పోతున్నది కొడక.
అరే
4 రాజ్యాలు నవకొండ పుర్తులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు దిగి కారండ పడవి లోపల వాగులుంటాయి, వంకలుంటాయి, ఒర్రులుంటాయి కొడక. మరి నీళ్లున్న కాడ కొంగులు లేతైనా కొడక, మరి ఊరున్న కాడ పొగలేత్తది కొడక, పొగున్న కాడ ఊరుంటది కొడక, ఊరున్న కాడ నీళ్లుంటాయి కొడక. కారండ పడవి లోపల నీళ్లు తీసుకురా పోన్రా నా చిన్ని తనయా.
అడవి లోపల రాజు పడిపోతే రాజా నీ ప్రాణం వెనకడ మా ప్రాణం పోవాలి, మా ప్రాణం వెనకడ నీ ప్రాణం పోవాలి. అడ్డువద్దంగా నిన్ను తీసుకొచ్చినావు రాజా, నిన్నెందుకు వదిలిపెడతాం అయ్యా, ఇక్కడనే ఉండు అన్నటువంటి నాయన చేతి కింద ఉన్నటువంటి అష్ట ప్రధానైన గాని నీళ్ళ కొరకు అగో ఏ విధంగా వెళ్ళిపోతున్నాడు నా తల్లులారా. అటువంటి మంత్రి ప్రధాని రామ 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 దేవాయ మానుభావ రామ రామ రామ.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ దేవాయ మానవ రామ రామ రామ.
చేలు చక్కనోడ మంత్రి ఇక్కడికి దగ్గర ఎక్కడన్నా పోతున్నమ్మా, ఓ కొండ ఎక్కుతుంటే పొద్దుకూకుతున్నది, ఓ కొండ దిగుతుంటే ఆ తెల్లారుతున్నదే రామ రామ రామ.
రామ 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 దేవాయ మానవ రామ రామ రామ.
అడవి లోపల ఎక్కడ చూసినా కానీ అటువంటి నాయనా అగో నాయనా కొడియడు నీళ్లు దొరుకుతలేవు. శనగ పూలలో చెర్రెండు పోయినాయి, ఆ పూలలో అటువంటి ఆకులు ఎండుక పోయినాయి, బంతి పువ్వులు అటువంటి బాయిలు ఎండుక పోయినాయి. అయ్యో తిరుగుంటా మంత్రి రేమో రామ రామ.
అయ్యా తిరుగుంటా తిరుగుంట రామ రామ.
ఆగం అలియన గురవత్తున్నాడే.
అయ్యా రామ రామ రామ.
అలిగినగురం అటువంటి 12 భాగం నాట్యం వల్ల తోట నెత్తి వల్ల తోట పొట్టు వల్ల తోట పోచింగ్ వల్ల తోటలున్నాయి. సర్వసంపంగా దేవగన్నుడి తోట లోపలికి అటువంటి వెళ్ళాడు. ఎప్పుడైతే కలిగి సొన్నర పైకడికి నీళ్ళు తీసుకొస్తా అని చెప్పి
అటువంటి ప్రతాని రావన్న మరి తొవ్వ కాట కలిసి కారండ పడవి లోపల తొవ్వల కాట కలిసి పాలియ నగరం పోవన్న ఆలియ నగరం ఏరవచ్చిండయ్యా ఓ పెద్దలారా. ప్రతాని రావన్న నాయన పాపగారి పట్నం పోకున్నా గాని ఆ లక్ష మహారాజు ప్రాణం ఉండు కావచ్చు. నడుల్లో ఉన్న రాజుల కచేరి ముంగడికెళ్ళి పోయేటి వరకల్లా కేతముడు కండ్ల చూసిండు. అన్నా ప్రతాని రావన్న, నా తండ్రి ఎప్పుడోల కనుక నా అన్నగాడు ఏరు వడ్డనాడు నా అన్నగానితో వెళ్ళిపోయాను, ఎందుకొరకు వచ్చినావని అడుగుతున్నాడు. కొట్టేటి ఎండకు నడిసేటి నడకకు వేట మార్గం పోయిన నీ అన్నగాడు ఆ లక్ష మహారాజు అడవి లోపల పడిపోయిండు. క్షణమైతే ఆలస్యమైతే నీ అన్నగాని ప్రాణం పోతుంది, నీళ్ల కొరకు వచ్చినా అని చెప్పిండు ప్రతాని రామన్న. ఏ కిలకిలగా నవ్వుతున్నాడు. అయ్యో అయ్యో ఒరే అన్నా లక్ష మహారాజా దొరికినవురా, ఏ చిక్కినవురా చిక్కంలో పిట్టోలనుకున్నాడు. మరి నా ఇన్న వగల వగల మాటలు ఏమంటే మాట్లాడుతున్నాడు. నా అన్నగాని ప్రాణం దిత్త, నా అన్నగాని జీవనం దిత్త ఎక్కడున్నాడు అని చెప్పి ఆ యొక్క ప్రతాని రావణని అడిగితే తవ్వ జాడలు చెప్పాడు.
చెప్పాడు.
మరి నేను వగలేడుపు ఎడతనా అని అన్నా ప్రతాని రావన్న, అన్నా నీ కళ్ళు మక్కుతన్నా, నీ బంధ వంచనన్నా, నన్ను కడుపుతోటి కనుకున్నా రెక్కలారు జాదిండు నాన్నగాడు, నాన్నగా నీ పాపపు చేతులతోటి నేను దూరం చేసుకున్నా, అడవిల నీళ్ళని ఏడుతున్నాడు నాన్న, నేను చేసిన పాపం విమోచన కావాలంటే నా చేతన అన్నగానికి నీళ్లు వస్తానన్నాడు. నిజమే కావచ్చు, తమ్ముని గుణం మారిందని చెప్పి ప్రతాని రావన్న అనుకున్నాడు. సరే కొడక, నా ఎంబడరా, నీ అన్నగాని జాడలు చెప్పుతా అన్నాడు. మరి అన్నగాని జాడల్లా ప్రతాని రామన్న వెనక నీళ్లు పట్టుకొని బయలుదేరిండు. అయ్యా బాబకారి ఉండ కొడుకు. ఆ యొక్క చూసిన కేతమరాజు అయినా ఎట్లా పోతున్నాడు? ఏ చిక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కనోగ కేతముడు ఓలచ్చ గుమ్మడి,
సకలాల సన్నమామ వలస గుమ్మడి, సకల కేతముడ వలస గుమ్మడి,
ఏలు ఈడికోగ దగ్గరైనా ఓలచ్చ గుమ్మడి, అన్నగాని బేటికైనా ఓలచ్చ గుమ్మడి,
ఈడుకోడ దగ్గరైనా వలస గుమ్మడి, అనగాని వేడకైనా వలస గుమ్మడి,
ఏ అన్నగాని బేటికైనా ఓలచ్చ గుమ్మడి, వాడు ఎర వచ్చినాడు ఓలచ్చ గుమ్మడి.
ఒరే అన్నగాని వేడికైనా వలస గుమ్మడి, వాడి వస్తుండు వలస గుమ్మడి.
నీళ్లు పట్టుకొని తమ్ముడు కేతమరాజు వచ్చేడు వరకల్లా అన్నగాడు తమ్ముని ముఖం చూసాడు. తమ్ముడా, తోడ పుట్టిన ప్రేమని వచ్చిన వారు తమ్ముడా, తమ్ముడా ఇక నా ప్రాణం పోతుంది, నీళ్లు వైరా అని చెప్పి అంగిలి చాపుతున్నాడు అన్నగాడు ఆలక్ష మహారాజు.
తమ్ముడా
అన్నా ప్రతాని రామన్న, నా అన్నగానికి నీళ్లు పోయమంటావా?
పోయి పోయిరా
తమ్ముడా పోయిరా
తమ్ముడు
కేతవరాజా.
నాని.
ఇదొక్క పుణ్యం అన్న చేసుకుంటా అన్నా, నీళ్లు తాగుతావా అన్నా?
తమ్ముడా
నువ్వు బతకాలన్నా, నేను చచ్చిపోయినా నువ్వు బతకాలన్నా.
ఒరే తమ్ముడా, నా కోసం నువ్వు చూసినావా తమ్ముడా? నేను సరియాడ మార్గంలో దుప్పల మనమతలు వధించి పిట్ట పిల్లలు నోరు తెరుతున్నా తమ్ముడా. నా గొంతులో పలుకొని వెళ్ళిపోతే నా జీవనం వెళ్ళిపోతురా తమ్ముడా. నేను గదే గంజి
ఒరే అన్నా, అన్నా నీళ్లు తాగుతూ నీళ్ళు కూడా వస్తుంది, గంజి తాగుతే గర్వం వస్తుంది.
ఎందుకు నవ్వుతున్నావురా?
ఒరే కట్టము చూసినావు, సుఖము చూసినావు, బావి చూసినావు, అందరూ చూసినావు, మీరు చూసినావు, నువ్వు బతికెందుకు రాని చేలు గోవింద గోవిందరావు గోవింద అన్నాడు. చేలు గోవింద గోవిందరావు గోవింద అన్నాడు.
గోవిందరా గోవిందన్నారు
చేలు కడగమన్నారు, చేతులు పట్టేనా అన్నగాన్ని అందుకున్నాడు.
పట్టేనా
గొరగొర గొరగొర గుంజుకొని ఎప్పుడు వాళ్ళ వజ్రాల కడగమ చేత పట్టైనా ఈ కర్ర కర్ర గొంతులాట చేలు గొంతులు కోసినాడు ఓ దేవుడు.
తురువయ్యబట్టే నాయన.
దేవుడా
పోషమ్మ కాడ మైషమ్మ కాడ గొర్రె పిల్లను కోతే ఎట్లా కొట్టుకుంటుందో గట్ల కొట్టుకుంటున్నా అన్నగాడు తమ్ముడా నజంపకురా తమ్ముడా నజంపకురా తమ్ముడు అంటుంటే ఒరే నేను బతకనయ్యా అన్నాడు. కరకర కరకర గొంతులు కోసిండు. ఆ యొక్క గొంతులు కోసిన బాడక ఉంటే ఊకుంటే ఏం పోవు, పేగులు తీసిండు. అడు మెడలు వేసుకొని దుంకుతున్నాడు. అయ్యా వని కడుపు గాలిపోను నా పిచ్చిలేసిన సందమయ్యో అయ్యో. పొట్టను ఎల్లవడ కోసిండు, పేగులు తీసిండు, మెడకేసుకున్నాడు. అరే రెండు రాజ్యాలకు అధిపతిని నేనైపోయినా, నువ్వు పరిపాలన చేసే రాజ్యాన్ని నేనే పరిపాలన చేస్తా రే ప్రతాని రావన్న, నా అన్నగాడిని చంపినా మరి ఎప్పుడో వాళ్ళ అన్నగాడు పరిపాలన చేసే రాజ్యాన్ని నేనే పరిపాలన చేస్తా, అన్నగాడు ఏలిన దేశాన్ని నేనే ఏలుతా, అన్నగాని యొక్క కిరీటం నేనే పెట్టుకుంటా, అన్నగాని భార్య కూడా నాకు భార్య కావాలి.
శివ శివ
చిన్ననాటి గోల పెంచి పెద్ద చేసింది నేను వలుకుతున్నావు, అయినా పర్వాలేదు అన్నగాని భార్య నాకు భార్య కావాలి. నా వదినతోటి ఒక్క మాట చెప్పు, నీ అన్నగాన్ని ఎప్పుడు వాళ్ళ కనుక నీ చేసుకున్న భర్తను నీ యొక్క ఎప్పుడో వాళ్ళ మరిది చంపిండు, కరకర కర గొంతులు కోసిండు, నా భర్త ప్రాణం పోయిందని చెప్పి తెల్ల ఈర కట్టుకొని ముండవయ్యకు అని చెప్పు, కేతమరాజు వస్తుండని చెప్పు, అందంగా తయారై వాలి కుచ్చులు జడేసుకొని గుప్పించి మల్లెపూలు కొప్పు లోపల పెట్టుకొని 12 కోళ్ళ పట్టె మంచం మీద ఎదురు చూడు అని చెప్పు అని చెప్పిండు అని కడుపుగాల.
కేతవా మాట అనకు, కేతవా మాట అనకు.
బాబు నోట ఈ మాటలు అనకున్న బాగుండు దేవుడా, అన్నగాని చంపిండు ఎప్పుడోలే, అన్నగాని ప్రాణం వెళ్ళిపోయే, అన్నగాని జీవనం వెళ్ళిపోయే. ప్రతాని రావన్న ఈ మాటకిట్ల నువ్వు చెప్పకపోయినట్టుంటే నీ మెడకాయ మీ తలకాయ ఉండదు అని ప్రతాని రావణుడు బెదిరించేటి వరకల్లా పాలియ నగరమైన ప్రతాని రావణ కలకల కల కన్నీరు తీసుకుంటా గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మమ్ములాదుకోవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా బలి దేవుడా మందలగిరారా.
చల్ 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 రావయ్యా గోపాల రావయ్యా
అయ్యో గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మమ్ములాదుకోవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా బలి దేవుడే మమ్మలాదుకోవయ్యా.
కరండ పడివి లోపల కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా లోగిళ్ళ బేటికి వచ్చేడు వరకల్లా లోగిళ్ళ లోపల ఉన్నది కర్ణవతి దేవికి అప్పుడే నిండు శూలాల మనిషిరా. ఆ తల్లికి చూసిన బట్టంత స్వాయబాలంత రూపాయ దేవుడా. తడిబిడి తడిబిడి తానం వేసింది, తడివల్లు ఇడుచుకున్నది, పడివల్లు కట్టుకున్నది, నిలువుటద్దం కాడికొచ్చి కుంకుమ బరిడి లోపల చేతి పెట్టి బొట్టు పెట్టుకొని పోతున్నదో.
చేతి మంత్రి
ప్రతాని రామన్న చెర కూడా వచ్చినాడు.
అయోధ్యపతి రామ.
అమ్మా ఏం బొట్టు పెట్టుకుంటున్నావు అమ్మా, నీ బొట్టు వాగులవైంది అమ్మా. నీ యొక్క కొడుకు పెంచి పెద్ద చేసిన మరి ఎప్పుడో వెనక నీ యొక్క భర్త తోడ పుట్టిన తమ్ముడు కేతమరాజు నీ యొక్క భర్త ప్రాణం తీసిండు, నీ భర్త జీవనం తీసిండు దేవి.
శివ శివ
అయ్యో కరకర గొంతులైనా గొంతులైనా కోసినాడు,
కోసినాడు.
కరకర గొంతులైనా గొంతులైనా వసినాడా.
కరకర కరకర గొంతులు కోసిండు, పేలికలు తీసి మెడ లోపలేసుకున్నాడు. నీకు ఏమంట మతలా పంపిండు తల్లు.
చేసుకున్న భర్త చచ్చిపోయినని చేతడి గాజులు తీయకమన్నాడు, మరి మట్టెలు తీయకమన్నాడు, మాంగళ్యము తీయకమన్నాడు. అన్నగాడు పరిపాలన చేసిన రాజ్యాన్ని నేను పరిపాలన చేస్తా, అన్నగాడు ఏలిన దేశాన్ని నేను వెళ్తా, అన్నగాడు పెట్టుకున్న కిరీటాన్ని నేను పెట్టుకుంటా, అన్నగాని భార్య నాకు భార్య కావాలన్నాడు. ముండవయ్యకు అని చెప్పిండమ్మా. పట్ట మంచం మీద ఎప్పుడు వాళ్ళ గుప్పించి మల్లెపూలు కొప్పు లోపల పెట్టుకొని గదుల కింద గంధం పెట్టుకొని ఎప్పుడో వాళ్ళ కనుక వాళ్ళ కుచ్చుల జడలు వేసుకొని వాని కొరకు తయారై ఉండు అన్నాడమ్మా. అమ్మా ఏమంటా ఎప్పుడు తల్లి, ఏ నోటా వలుగుతు తల్లి,
ఏమంటా ఎప్పుడు తల్లి, ఏ నోట వలుకుదు తల్లి.
ఆ ప్రత్తాని రామన్న గవ్వలాంటి కళ్ళకు రవ్వులో చినుకులు తీసుకుంటా నవాది తోడి ఎప్పుతున్నాడయ్యా ఓ పెద్దలాలో.
ఆడవిల్ల కరణవాతిరా నాయిల్లా, ఆడవిల్ల కరణవతి గుండెలకు పిలువని కయ్యలు దల్లమంటున్నాయి. ఒరే మంత్రి రావన్న, అడవిలో వల్ల భర్త వెళ్ళిపోయింది అంటున్నవారా. మరి అటువంటి కరణవతి దేవైన కానీ మొగలేని ఏడుదంటే మొద్దుల్ల మొద్దు, భర్తలేని ఏడుదంటే బంటల్ల బండి అంటారే అవ్వా. నాదా నీ ప్రాణం వెళ్ళిపోయిన నాదా, నీ ప్రాణం ఎవరు తీసిర్రు నాదా, నీ జీవనం ఎవరు తీసిర్రా అని
అద్దు వద్దు అనంగా.
నాదా ప్రాణేశ్వర ఇవలటి రోజున నాదా నువ్వు వెళ్ళిపోంగ నాదా, నాకు అగుళ్ళు పొగుళ్ళైన నాదా, నీ కాళ్ళు పట్టుకుంటే నాదా నేను వద్దు వద్దు అనంగ నాదా సరియాడ మార్గం వెళ్ళిపోయి నీ మా పానానికి తెచ్చుకుంటివా నాదా. నాదా నీది జీవనం వెళ్ళిపోయనా రామారావా, తండ్రి నీది జీవనం వెళ్ళిపోయనా రామారావా.
లిపాయన రామ రామ
ఓ నాదా నేను వట్టి మనిషి కాదు, నిండి గర్భవతిని అయ్యో.
రామ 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 రామ.
ఓ నాదా నా కడుపు లోపల కొడుకో బిడ్డో ఉడితే తండ్రి నటుల ముఖం చూస్తాడే నాదో.
రామ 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 రామ
నా చేతేడు కాదోలయ్యా రామారా,
చేసేడు కాదురయ్యా రామ రామ
నువ్వు సరళ వైవని నీ బాధ తప్పించుకొని పోతివా అయ్యో.
రామ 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 రామ.
కలకల కల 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 ఎప్పుడు కన్నీరు పడుతుంది. కడుపు లోపల ఉన్న పిండము తల్లి పాపనుకున్న తండ్రి పాపనుకున్న భగవన్ నామ స్వరూపుడే. తల్లి పొట్టల చెరచర వలగ ఎరుగనిక బంతోల పిలగాడు బయట పడ్డాడు. నాయన బాధలు పుట్టిన కడియ లోపల ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. మిన్ను కావురు కప్పి మిరుగుల్ల వర్షం కురిసనా. కొడుకు పుట్టిన గడియ లోపల తల్లి కర్ణవతి దేవి 3 గడియలు మోర్చపోయినా అది తన ముచ్చతనం తెలుపుకున్నది. మంత్రి రామన్న దగ్గరికి వచ్చింది. ఒరే రామన్న, వాడు వచ్చానంటే నా శీలం ఖరాబు చేస్తాడు, నా శీలం పోయినాక నా ప్రాణం ఉండేందుకు కొడక. వాడు వచ్చానంటే నా కొడుకును బతకనియ్యాడు, బట్టకట్టనియ్యాడు, నా ఇన్నా నా కొడుకును వెరగనియ్యాడు నా కొడక.
గుంచాల ముత్యాలు ఇస్తున్న, 7 గుంచాల వరాలు ఇస్తున్న కొడక, నా కొడుకును తీసుకుపోయి ఏదైనా రాజ్యం ఏదైనా తీసుకుపోయి దేశం తీసుకుపోయి 24 ఏళ్ళ వీరపుత్రుడైనాక నా కొడుకును ఎప్పుడు కనుక ఆలియ నగరం తీసుకురా, మరి నా మరిదికి తగిన ఉక్కు మిండిని తయారు అయ్యి కొడక, నా కొడుకు పేరు పెడుతున్నా, నా కొడుక నువ్వు బలముతోటి ఉండాలి కొడక, కొడక బల విక్రమ సేరుడా అని కన్న కొడుకు పేరు పెట్టింది. వాడు వచ్చినట్టు నా ప్రాణదిత్తడు కావచ్చు అని వజ్రాల కడిగము చేతబట్టి అయినా గోవింద గోవింద అని ఏదో బొచ్చ లోపల కడిగము చేతబట్టి ఆ తల్లి ఒడుచుకొని తల్లి ప్రాణము తీసుకుంటాది.
తల్లి ప్రాణము తీసుకుంటాది.
అయ్యో తల్లి ప్రాణము తీసుకుంటాది.
ప్రాణము తీసుకుంటాది.
తల్లి ప్రాణము తీసుకుంటాది.
యమునో నీ చేతుకు నేను దక్కద్దు అని ప్రాణం తీసుకుంటున్నది. ఓయవ్వలారా, ప్రాణం తీసుకున్నది, జీవనం తీసుకున్నది. నా ఇన్నవాడు వచ్చారంటే నా శీలము ఖరాబు చేస్తానని ప్రాణం తీసుకున్నది. ఆ యొక్క మంత్రి రామన్న ప్రతాని రామన్న ఎప్పుడో కొడుకును దగ్గర పట్టుకున్న బల విక్రమ సేవనుని దగ్గర పట్టుకొని వాడు రాకముందుకు ఏదన్నా దేశం పోతా ఏదన్నా రాజ్యం పోతానా అని ఆ యొక్క ఆరు ఆమెడగా వెనకనేమి ఆరు జంగల్లో బయలెళ్ళిపోతున్నాడయ్యా ఓ పెద్దలారో. ప్రతాని రామన్న వెళ్ళిపోని కాని పబకారి ముండ కొడుకు బట్టకారి ముండ కొడుకు వస్తున్నాడు. వస్తే అడిదానా ఎప్పుడో నాకు దక్కకుండా నీ ప్రాణం తీసుకున్నావా, నీ జీవనం తీసుకున్నావా, రెండు రాజ్యాలకు నేనే అధిపతిని అనుకున్నాడు. పీడ వాసింది కోడి కూసిందా అని మరి ఎప్పుడో లెక్కల వేసితోటి సంబరంగా ఉంటున్నాడయ్యా ఓ పెద్దలారా. మరి అలక్ష్య మహారాజు కథ 7వ భాగం సంపూర్ణమైనది. ఇంకొక భాగం ఉన్నది. మరి కళాబృందం మల్లికార్జున కళాబృందము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేరు సురేషు, బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. చేల్ మంగాళ మాని పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
అయ్య మంగాళ మాని పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మారి పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
అరే మంగళ మంగళ మాదేవ దేవునికి చేలు మండల వెల్లటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో సిత్తారయ్య పిన సిరిమేడలమ్మకు మంగళం నీరాంజనేయం కండకపతి పార్వచాయముల కోటి.
మంగళ మంగళ మాదేవ దేవునికి మండల వేలటి మల్లయ్యకు, గోల్కొండలున్న గొల్లకేతమ్మకు, సితార్యాపిన సిరిమేడలమ్మకు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.